Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖ సంరక్షణ కోసం మనం ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం అంతకన్నా లేదు. మన ఇంటిలో సహజసిద్ధంగా ఉన్న వస్తువులను ఉపయోగిస్తే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా తక్కువ ఖర్చుతో అయిపోతుంది. ఇక పిగ్మెంటేషన్, నల్లని మచ్చలు తొలగించడానికి ఇప్పుడు చెప్పే ఈ రెండు ప్యాక్లు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాస్త ఓపికగా ఈ ప్యాక్లను ట్రై చేస్తే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఇవి తయారు చేసుకోవడం చాలా సులువు. వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఈ రెండు ప్యాకుల్లో వాడిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా సులభంగా అందుబాటులో ఉండేవే. ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండిలో ఎక్స్ప్లైట్ గుణాలు ఉండటం వలన దుమ్ము, ధూళి, మృత కణాలు, మలినాలను తొలగించడంలో చాలా బాగా సహాయపడుతుంది. డీప్ క్లెన్సింగ్గా సహాయపడుతుంది. అంతేకాకుండా చర్మం మీద ఉన్న అదనపు నూనెను తొలగించడానికి, జిడ్డు తొలగించడానికి సహాయపడుతుంది. అన్ని చర్మతత్వాలకు శనగపిండి సెట్ అవుతుంది. చర్మపు రంగును సమం చేయటానికి శనగపిండిలో ఉన్న లక్షణాలు సహాయపడతాయి. మొటిమలు, నల్లని మచ్చలను తొలగించడానికి, అలాగే వృద్ధాప్య లక్షణాలు ఆలస్యం చేసి చర్మం యవ్వనంగా ఉంచడానికి సహాయపడుతుంది. శనగపిండి ముఖ సంరక్షణలో పురాతన కాలం నుండి వాడుతున్నారు. ఇక
పొరపాటు జరగదుగా. తేడాగాడు వచ్చినందుకు రావాల్సిందల్లా చేసేయడానికి నేనేం కళ్యాణం కళ్యాణ సుందరం.
శనగపిండిలో ఉన్న లక్షణాలు చర్మాన్ని బిగుతుగా ఉంచుతాయి. ఇక ఆ తర్వాత పావు స్పూన్ తేనె వేసి కలపాలి. తేనెలో ఉన్న లక్షణాలు చర్మాన్ని లోతుగా తేమగా ఉండేలా చేస్తాయి. అలాగే అకాల వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేసి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. ఎక్స్ప్లోటర్గా పనిచేస్తుంది. నల్లని మచ్చలు, హైపర్ పిగ్మెంటేషన్ తొలగించడానికి సహాయపడటమే కాకుండా మొటిమలు లేకుండా చేస్తుంది. వడదెబ్బ, ముఖ్యంగా ఈ వేసవిలో వడదెబ్బ లేకుండా చేయటంలో కూడా తేనె చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత 5 లేదా 6 చుక్కల నిమ్మరసం వేయాలి. నిమ్మరసంలో ఉన్న లక్షణాలు నల్లని మచ్చలను, పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మొటిమలు లేకుండా చేస్తుంది. నిమ్మకాయలో విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన కొల్లాజెన్ ఉత్పత్తిని ప్రేరేపించడంలో సహాయపడి ముడతలు లేకుండా చర్మం యవ్వనంగా ఉంచడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా చర్మ రంధ్రాలను శుభ్రపరుస్తుంది. చుండ్రు, సోరియాసిస్ వంటి ఉన్నప్పుడు ముఖం మీద మొటిమలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అటువంటి మొటిమలను తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇక చర్మపు రంగు బాగుండేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత అర స్పూన్ అలోవెరా జెల్ వేసుకోవాలి. ఏ కంపెనీ అయినా పర్వాలేదు, లేదంటే కలబంద మొక్కుంటే ఆ జెల్ వేసుకుంటే ఇంకా మంచిది. మనం తీసుకున్న శనగపిండి, తేనె, నిమ్మరసం, అలోవెరా అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. అలోవెరా చర్మానికి అవసరమైన తేమను అందిస్తుంది. శోథ నిరోధక లక్షణాలు ఉండడం వలన నొప్పులను తగ్గిస్తుంది. కొల్లాజెన్ ఉత్పత్తి పెంచి వృద్ధాప్య లక్షణాలు ఆలస్యం అయ్యేలా చేస్తుంది. చర్మం రంగు బాగుండేలా చేస్తుంది. సూర్యకిరణాల కారణంగా వచ్చే హాని లేకుండా చేస్తుంది. ఈ ప్యాక్ ఎండాకాలంలో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేసి నీళ్ళను జల్లుతూ రబ్ చేస్తూ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే మంచి ఫలితాన్ని పొందవచ్చు. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ సమస్య తొలగిపోతుంది. పిగ్మెంటేషన్ ఎక్కువగా ఉన్నవారు రోజు విడిచి రోజు చేస్తే మంచిది. మనం తీసుకున్న 4 ఇంగ్రీడియంట్స్ అలోవెరా, నిమ్మరసం, తేనె, శనగపిండి. ఈ నాలుగింటిలో ఉన్న లక్షణాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ముఖ సంరక్షణలో మన ఇంటి చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఇక ఈ 4 కూడా మనకు సులువుగానే అందుబాటులో ఉంటాయి కాబట్టి కాస్త ఓపికగా ఇంట్లోనే చేసుకుంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టేయచ్చు. కాబట్టి మీరు కూడా ఈ చిట్కాను ఫాలో అవ్వండి. ఈ 4 మనకు సులువుగానే అందుబాటులో ఉంటాయి కాబట్టి అశ్రద్ధ చేయకుండా ఈ ప్యాక్ వేసుకుని పిగ్మెంటేషన్ సమస్యకు చెక్ పెట్టేయండి. ఇక మనం రెండో చిట్కా తెలుసుకుందాం. ఈ చిట్కాలో మనం 4 ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. ఇవి కూడా మనకు దాదాపుగా ఇంట్లో అందుబాటులో ఉండేయే కాబట్టి కాస్త ఓపికగా చేయండి. ఏ సమయంలోనైనా ఈ ప్యాక్స్ వేసుకోవచ్చు. ప్యాక్స్ వేసుకున్నాక మనం 10 నిమిషాలు ఆగితే సరిపోతుంది. మనం రోజులో 10 నిమిషాలు ఈ ప్యాక్ల కోసం సమయాన్ని కేటాయిస్తే ముఖం మంచి ఛాయతో మెరుస్తూ కలకల్లాడుతూ ఉంటుంది. కాబట్టి కాస్త ఓపికగా ఈ ప్యాక్లు వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ ప్యాక్ కోసం ముందుగా మనం ఒక బౌల్ తీసుకుని పసుపు తీసుకోవాలి. మనం చిన్న స్పూన్లో అర స్పూన్ పసుపు తీసుకున్నాం. పసుపులో ఉన్న లక్షణాలు గురించి తెలుసుకుంటే మనం రెగ్యులర్గా పసుపు వాడుతూ ఉంటాం కదా, ఆ పసుపులో ఉన్న లక్షణాలు చర్మాన్ని కాంతివంతంగా మెరిసేలా చేస్తాయి. శోథ నిరోధక లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన ప్రశాంతంగా ముఖం ఉండేలా చేస్తుంది. మొటిమలు చికిత్సకు సహాయపడుతుంది. చర్మాన్ని ఎక్స్ఫోలియేట్ చేస్తుంది. చర్మాన్ని బిగుతుగా ఉంచుతుంది. దీనిలో ఉండే కర్కుమిన్ మృత చర్మ కణాలను తొలగించడమే కాకుండా పిగ్మెంటేషన్, నల్లని మచ్చలను తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ పసుపును ఉపయోగించడం మంచిది. ఇక ఆ తర్వాత ఒక్క అర స్పూన్ పాలను తీసుకోవాలి. పాలల్లో ఉన్న పోషకాలు చర్మ సంరక్షణకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పాలల్లో లాక్టిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన చర్మాన్ని దుమ్ము ధూళి లేకుండా డీప్గా శుభ్రం చేస్తుంది. అలాగే మాయిశ్చరైజింగ్ కూడా చేసి నల్లని మచ్చలు లేకుండా చేస్తుంది. బ్యాక్టీరియా కారణంగా వచ్చే మొటిమలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. చర్మానికి అవసరమైన పోషణను కూడా అందిస్తుంది. పచ్చి పాలలో బ్యాక్టీరియా లేకుండా చేయటానికి సహాయపడుతుంది. కాచి చల్లార్చిన పాలు కాకుండా పచ్చి పాలను తీసుకుంటే ఇంకా మంచిది. ఇక ఆ తర్వాత అర స్పూన్లో సగం, పావు స్పూన్ రోజ్ వాటర్ తీసుకోవాలి. లేదంటే అర స్పూన్ అయినా తీసుకోవచ్చు. రోజ్ వాటర్లో ఉన్న లక్షణాలు చర్మానికి అవసరమైన తేమను అందించడమే కాకుండా మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తాయి. ఇక ఆ తర్వాత 4 లేదా 5 చుక్కల నిమ్మరసం. ముఖానికి నిమ్మరసం ఎక్కువగా వాడకూడదు. మహా అయితే 4-5 చుక్కలు వేస్తే సరిపోతుంది. చాలామంది ముఖం మీద దుమ్ము ధూళి తొందరగా తొలగిపోతుందని ఒక స్పూన్ నిమ్మరసం వేసేస్తూ ఉంటారు. అలా వేయటం మంచిది కాదు, చర్మానికి హాని కలుగుతుంది. కాబట్టి 4-5 చుక్కలు వేస్తే నిమ్మరసం సరిపోతుంది. నిమ్మరసంలో ఉండే విటమిన్ సి, బ్లీచింగ్ లక్షణాలు ముఖం మీద ఉన్న మృత చర్మ కణాలను తొలగించి ముఖం కాంతివంతంగా మెరవటానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత ముఖాన్ని శుభ్రంగా కడుక్కుంటే సరిపోతుంది. ఈ ప్యాక్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం తీసుకున్న పసుపు, పాలు, రోజ్ వాటర్, నిమ్మరసం ఈ నాలుగింటితో ఈ ప్యాక్ వేసుకుంటే ముఖం తెల్లగా మెరిసిపోతుంది. బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేల కొద్దీ డబ్బు ఖర్చు పెట్టిన రాని గ్లో మన ఇంటిలో చాలా తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఈ రెండు చిట్కాలలో మీకు నచ్చిన చిట్కాను ఫాలో అవ్వచ్చు. ఈ రెండు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. కాబట్టి మీరు ఏ చిట్కాను ఫాలో అయినా మంచి ఫలితం వస్తుంది. పిగ్మెంటేషన్, నల్లని మచ్చలు తొలగించుకోవటానికి బ్యూటీ పార్లర్కి వెళ్తే వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టాల్సిందే. అలా కాకుండా 10 రూపాయలు లేదా 20 రూపాయల ఖర్చుతో మనం సులువుగా పిగ్మెంటేషన్ సమస్య నుంచి బయటపడిపోవచ్చు. కాబట్టి మీరు అశ్రద్ధ చేయకుండా ఇప్పుడు చెప్పిన ఈ రెండు చిట్కాలలో ఏదో ఒక దానిని ఫాలో అవ్వండి. వారంలో 2 లేదా 3 సార్లు సరిపోతుంది. అదే పిగ్మెంటేషన్ సమస్య ఎక్కువగా ఉంటే రోజు విడిచి రోజు వేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.